ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యమే కనుక కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడు అంటున్నాడు, ఇద్దరు లేదా ముగ్గురు నా నామంలో కలిసి ఏకీభవించిన ఎడల వారి మధ్యలో నేను ఉంటానని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. కనుక కలిసి ప్రార్థన చేద్దాం. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, గొప్ప కార్యములు చేయువాడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. అయా ఉదయకాల సమయం నుంచి ఈ కాల సమయం వరకు, ఈ సాయంకాల సమయం వరకు కాచి కాపాడి రక్షించి కృప చూపినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా ప్రతి బిడ్డ రాకపోకల యందు క్షేమాన్ని దయచేశారు. ఉద్యోగాలకు వెళ్తున్నప్పుడు, వ్యాపారాలకు వెళ్తున్నప్పుడు, ఊర్లకు వెళ్తున్నప్పుడు, ఎక్కడెక్కడో వెళ్తున్నప్పుడు ప్రతి విషయంలో సహకారుడివై, బలమై, ధైర్యమై నడిపించారు. బలత్కారుల చేతుల నుంచి విడిపించారు. అపాయం రాకుండా, గొడవలు రాకుండా, కలహాలు రాకుండా కాపాడినందుకు వందనాలు. అయ్యా ఎక్కడికి వెళ్తున్నా ప్రతి ఒక్క వెహికల్ నుంచి, ప్రతి ఒక్క విధమైన అపాయాల నుంచి, ప్రతి విధమైన తండ్రి యేసయ్య సాతానుచ్చుల నుంచి కాపాడి సురక్షితముగా క్షేమముగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి మరలా ఇంటికి చేరేంత కృపనిచ్చినందుకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. దేవా, మీరు మహోన్నతుడవు, మహాఘనుడవు, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, నిత్యుడగు తండ్రివి, సమాధాన అధిపతివి. మీకు అసాధ్యమైనది ఏది లేదు, మీకు సమస్తము సాధ్యము. అయ్యా మిమ్మల్ని బట్టే మేము బ్రతుకుచూ ఉన్నాం. మీరు కాపాడుతున్నారు కనుకే ఇంకా బ్రతికి ఉన్నాం. మీ ఆజ్ఞ లేనిదే ఒక మృ తండ్రి ఒక అయా ముద్ద తినుట ఎవరికి అయా అర్హత లేదు. అయా మీ ఆజ్ఞ ఉంటేనే ఏదైనా జరుగుతుంది. కనుక తండ్రి యేసయ్య మీ ఆజ్ఞను బట్టి, మీరు ఇచ్చిన ఈ రోజును బట్టి కృతజ్ఞతాస్తుతులు. అయా తండ్రి మీ ఆత్మ చేత అభిషేకించి క్షేమాన్ని దయచేశారు, వందనాలు చెల్లిస్తున్నాను. అయా తండ్రి ఇదిగో ఆర్థిక పరముగా, ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరముగా ప్రతి విషయంలో తోడై అయా మీ ఆత్మచేత అభిషేకించి నడిపించినందుకు వందనాలు. చేసిన ప్రతి పనిలో సఫలం దయచేసినందుకు వందనాలు. అయా ఇదిగో ఈ సమయంలో, అయా ఈ సాయంకాల సమయంలో అయా తండ్రి ఇదిగో నీ సన్నిధికి వస్తున్నాం. అయా తండ్రి ఇదిగో కంటి నిండా నిద్రని దయచేయండి. సుఖ నిద్రను తండ్రి యేసయ్య దోచుకుంటున్న దురాత్మ శక్తులను లయపరచండి. అయా సమయానికే నిద్రపోయి చక్కగా ఉదయాన్నే అయా ఆహ్లాదకరమైన అయా నీ యొక్క ఆత్మచేత నింపబడి లేచుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. అయా మొదటిగా మా ఇంటి చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల అగ్నిబాణ కంచె వేసి కాపాడండి. అయ్యా ఏ బిడ్డ అయా తండ్రి, బలహీనపడడానికి, భయపడడానికి, నైట్ అయా రాత్రి వేళ కలుగు భయమునకు, అయా చీకట్లో సంచరించు తెగుళ్లకు ఏ బిడ్డ భయపడకుండా నీ ఆత్మ చేత అభిషేకించమని ప్రార్థన చేస్తున్నాను. అంత మాత్రమే కాదు, ఇంటి చుట్టూ దట్టమైన దేవదూతల కంచె వేయండి. ప్రతి వ్యక్తి చుట్టూ కంచె వేయండి. ఏ దురాత్మ కలలో గాని అయా ఇదిగో బయట కానీ వచ్చి భయపెట్టడానికి వీల్లేదు. అయా మీ ఆత్మ చేత అభిషేకించి కార్యము జరిగించమని, నీ మహోన్నతమైన కృప ప్రతి బిడ్డ తోడై ఉండి నడిపించమని, అయా ప్రతి బిడ్డలోని ఆశ్చర్యకరమైన వెలుగు కృప నుంచి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, నీ ఆత్మ చేత నింపండి, చక్కటి నిద్రలు దయచేయండి. అయా నూతనమైన కృప చేత నూతనమైన ఉదయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఒకవేళ దేవా నీ చిత్తం ఈ నైటే మేము తండ్రి నీ సన్నిధికి వచ్చే ఉద్దేశం ఉన్నట్లయితే, నిద్ర అయా ఇదిగో ఈ లోకంలో మేము మరణించినట్లయితే నీ పరిశుద్ధమైన పరలోకంలో కళ్ళు తెరిచే కృప నీయమని ప్రార్థన చేస్తున్నాను. ఏ దురాత్మ శక్తుల ప్రభావం మమ్మల్ని బలహీనపరచకుండా, వాడి క్రియలు నెరవేర్చకుండా ప్రతి బిడ్డ చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల కంచె వేసి కాపాడుమని, అయా ప్రతి అనారోగ్య పరిస్థితిని లయపరచండి, క్షేమకరమైన పరిస్థితిని అనుగ్రహించమని అయా తండ్రి నన్నును నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, అదే విధంగా ప్రతి బ్రదర్ని, ప్రతి సిస్టర్ని, ప్రతి ఒక్కరిని మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తూ నమ్మకమును అతి శ్రేష్టమైన అద్భుతమైన యేసుక్రీస్తు నామములో తండ్రి ఈ ప్రార్థన మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you all sisters and brothers.